Raghava Lawrence దర్శకత్వం వహిస్తూ హీరోగా నటిస్తున్న Horror Comedy Kanchana 4 షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఈసారి హీరోయిన్ గా పూజా హెగ్డే ప్రధాన పాత్రలో నటిస్తుండగా బాలీవుడ్ బ్యూటీ నోరా ఫాతేహి కూడా కీలక పాత్రలో కనిపించనున్నారు. Kanchana Franchise ఎప్పటిలాగే కామెడీతో నవ్విస్తూ హర్రర్ తో భయపెట్టే ఎలిమెంట్స్ తో ముందుకు రానుందని అంచనాలు ఉన్నాయి. ఇదిలా ఉండగా ఈ సినిమాలో నేషనల్ క్రష్ రష్మిక మందన కూడా ప్రత్యేక పాత్రలో దెయ్యంగా కనిపించనున్నారని కోలీవుడ్ లో వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. రష్మికను ప్రత్యేకమైన రోల్ కోసం తీసుకున్నారని సమాచారం, కానీ అధికారిక ప్రకటన మాత్రం రావాల్సి ఉంది. వరుస సినిమాలతో బిజీగా ఉన్న రష్మిక ప్రస్తుతం తామా, the girl friend, rainbow, Mysaa చిత్రాల్లో నటిస్తుండగా మరోసారి హర్రర్ కామెడీ జానర్ లో అడుగు పెట్టడం ఈ ప్రాజెక్ట్ కి మరింత క్రేజ్ తీసుకొచ్చింది. Kanchana 4 కాస్టింగ్ నుంచే భారీ అంచనాలు పెరుగుతుండగా లారెన్స్ ఈసారి కూడా పెద్ద హిట్ సాధిస్తాడనే హైప్ నడుస్తోంది.